You tell me one thing. This is CCB. 50 bedded. 50 bedded. How many crores? This is 23 crores. 23 crores. You are not using it now. You are only use it now. Yes. It is critical care.
Where is the nursing college running now?
Side అండి బాబు, వెనక నడిపోతాను కదా, వెనక.
ఈ నియోజకవర్గానికి ఒక ఇక్కడ పుట్టినట్టే కాదు, అదేవిధంగా మీరు ఎమ్మెల్యే చేశారు కాబట్టి అప్పుడు చేయలేదు, ఇప్పుడు డెవలప్ చేయవలసిన అవసరం ఉంది సార్. అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తక్కువ డెవలప్ చేశారు, ఇప్పుడు చేయవలసిన బాధ్యత మీకుంది. అదేవిధంగా గౌరవనీయులు మా విప్ గారికి, రామచంద్ర నాయక్ దోర్నకల్ విప్ గారికి, అదేవిధంగా గౌరవనీయులు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినా ఈ ఒక డెవలప్మెంట్కు ముందుకు తీసుకుపోతున్న మురళీ నాయక్ గారికి, అదేవిధంగా మా మేడం గారికి, ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా మా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, జేసీ గారికి, అందరికి కూడా, అలాగనే ప్రిన్సిపాల్ గారికి, హెచ్డిఓ మన వారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు సార్. ఎంఆర్ఐ లేనిది బెడ్స్ కూడా 300 బెడ్లు పెట్టినా చిల్లర బెడ్లు పెట్టినా ఎంఆర్ఐ మాత్రం 100% తొందరగా కావాలి సార్. వాళ్ళందరికీ ఎవరెవరి ల్యాండ్ పోయినా, ఒక ఎస్టీఏ కాదు, ఎవరి ల్యాండ్ పోయినా వాళ్ళకు ఉద్యోగాలు ఇక్కడ కాంట్రాక్ట్ బేసిస్గా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వవలసిందిగా మా గౌరవనీయుల కలెక్టర్ గారికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా సార్. దాని తర్వాత ఇక్కడ అంటే వేరే విషయాలకు నేను రాకూడదు కానీ వస్తున్నా సార్. వేరే విషయాలు ఇక్కడ హోంగార్డులు కూడా వాళ్ళకి ల్యాండ్ ఇచ్చారు, అది కూడా ట్రైబల్ ల్యాండ్. వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంచుకుంటూ పోరాడుకుంటూ ఉంటే వారికి హోంగార్డులకు ఇవ్వడం అది ధర్మత కాదు సార్. ఎందుకంటే వాళ్ళు హోంగార్డులకు వేరే చోట కేటాయించండి, కానీ వాళ్ళు పొజిషన్లో ఉన్న వాళ్ళకు వాళ్ళకే ఉంచాలి సార్. 900 కోట్లతోని కూడా రైల్వే వర్క్ షాప్ కూడా తేవడం జరిగింది. గౌరవనీయుల కలెక్టర్ గారికి ఇమ్మీడియట్లీగా మాకు ల్యాండ్ చూసి ఆ ల్యాండ్ ఇవ్వవలసిందిగా నేను కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి కోరుతున్నా. వర్క్ షాప్కి ఇక్కడ తెచ్చినాం 900 క్రోర్స్తోని. గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మొగ్గు చూపి దానికి రైల్వే మంత్రిని కలిసి
గౌరవ దేవాదాయ శాఖ అటవీ శాఖ మంత్రి వర్యులు కొండ సురేఖ మేడం గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. Thank you.
చాలా ఇష్యూస్ ఉన్నాయమ్మా, కాబట్టి మీరు ఇక్కడ రావడం మీకు ధన్యవాదాలు. కాబట్టి సురేఖక్క గారికి మా పోడు భూముల పట్టాలు కూడా క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాం.
రైతన్నలు ఈనాడు ఏదో యూరియా ఒక పెద్ద సమస్యగా, యూరియాని ఒక పెద్ద సమస్యగా ఆనాడు పరిపాలించిన ఆనాటి పెద్దలు ఏది పొద్దుపోక యూరియాని ఒక పెద్ద కార్యక్రమంగా చూపిస్తున్నారు. ఒకటి నిజం, వచ్చేటప్పుడు నేను చూశాను, ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది, రైతుల పట్ల ఈ ప్రభుత్వానికి పూర్తి అవగాహన ఉంది, గౌరవ ముఖ్యమంత్రి గారికి మరింత క్లారిటీ ఉంది. కేంద్ర ప్రభుత్వాన్ని పదే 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 రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు యూరియాని గురించి అనేక పర్యాయాలు దాని గురించి వారికి అభ్యర్థించడం జరిగింది. అయినా కొంతవరకు ఇవ్వగలిగారు. ఇచ్చిన దాన్ని కూడా ప్రాపర్గా ఈ ప్రభుత్వం ఈరోజే, ఇంతకుముందే వేం నరేంద్ర రెడ్డి గారు చెప్తున్నారు, ఏదైతే ఈ మహబూబాబాద్ జిల్లాకి ఈ 1-2 డేస్లో సుమారు 1800 టన్నుల యూరియాని ఇక్కడికి వస్తుందని చెప్పారు. దాన్ని కూడా ప్రాపర్గా డిస్ట్రిబ్యూట్ చేయటం జరుగుద్ది ఈ రాబోయే 10-15 రోజుల్లో. ఒక్క మహబూబాబాద్ జిల్లానే కాదు, రాష్ట్రంలో ఉన్న రైతన్నలందరికీ అవసరానికి తగ్గట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వము యూరియాని కూడా సప్లై చేసే దాంట్లో వెనకడుగు వేయదు. 4-5 తారీఖుల్లో మరొకసారి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి కేబినెట్ మంత్రులు కొంత బృందం వెళ్తుంది. కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తప్పకుండా రాష్ట్రానికి రావాల్సిన యూరియాని ఇప్పటి వరకు ఇవ్వలేదు, దాంతోపాటు అదనంగా యూరియాని తెచ్చే కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వ పక్షాన మేమందరం కూడా తీసుకోవడం జరుగుద్దని. ఎందుకంటే ఇది సందర్భం కాపైనా రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు చూస్తున్నారు. యూరియాని ఆనాటి 10 సంవత్సరాల్లో పరిపాలించిన ప్రభుత్వాలు అదొక పెద్ద ఆయుధంగా చిత్రీకరించి అదొక పెద్ద సమస్యగా రైతన్నలను రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఆ పాయింట్ని అడ్రస్ చేయాలి కాబట్టి చేస్తున్నాం. ఈ ప్రభుత్వం మాటిస్తే వెనక్కి పోదు అన్నట్లు రైతన్నలకు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేస్తుంది. అదే రకంగా వైద్య ఆరోగ్య శాఖ కూడా ఒక అద్భుతమైన మా సహచర మంత్రివర్యులు దామన్న ఇవ్వటం, ఆ శాఖలో అనేక ప్రక్షాళనలు ఇప్పుడే వచ్చేటప్పుడు కారులో డిస్కస్ చేసుకుంటూ వచ్చాం. పోస్టింగ్లు కానీ, కొత్త రిక్రూట్మెంట్లు కానీ, ప్రమోషన్స్ కానీ పారదర్శకంగా గ్రామ స్థాయిలో ఉండే హాస్పిటల్ల దగ్గర నుంచి హెడ్ క్వార్టర్, జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండే జిల్లా హాస్పిటల్స్ వరకు ఎక్కడా ఫ్యాకల్టీ ఫెసిలిటీ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా డాక్టర్ గారు అంటేనే, డాక్టర్ అంటేనే ఒక గాడ్, ఆ గాడులా చూసే డాక్టర్కి అన్ని ఫెసిలిటీస్ ఇస్తూ కావలసిన ఫుల్ టీముని, ఫ్యాకల్టీని కూడా ఇచ్చే కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఆ శాఖ మంత్రివర్యులు దామన్న ఇప్పటికే చూస్తున్నారు. భవిష్యత్తులో మరింత వాటిని పూర్తి చేస్తారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులు మురళన్నకి మరొక్కసారి అభినందనలు, కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.
చాలా సంతోషం అన్న. మీరు ఇవాళ మెడికల్ కాలేజీకి వచ్చి మీరు ప్రత్యక్షంగా చూసి ఇవాళ మహబూబాబాద్ జిల్లా గిరిజన ప్రాంతం లోపట పేరుకు కాలేజీలు శాంక్షన్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ శాంక్షన్ ఇచ్చి వెళ్ళారు తప్ప ఎక్కడ కూడా ఏ ఫెసిలిటీస్ లేని పరిస్థితిలో ఉన్నప్పుడు గత 20 నెలల నుండి మా స్థానిక శాసనసభ్యులు, మా పార్లమెంట్ సభ్యులు మేమందరం వెంబడిపడి ఈ స్టేజ్ వరకు దీన్ని తీసుకురాగలిగినాం. ఇవాళ వాస్తవంగా ఏంటంటే ప్రధాన సమస్య హాస్టల్ ఫెసిలిటీ లేదని గత 3 నెలల క్రితం అన్నప్పుడు మేమందరం ఇక్కడికి వచ్చి ఓ టైం లిమిట్ పెట్టి మినిమం ఈ హాస్టల్ బిల్డింగ్స్ ఏజెన్సీని కంప్లీట్ చేయాలని చెప్పి కలెక్టర్ గారికి చెప్పి ఆ రోజు ఈ నైట్ అయినా కూడా ఇక్కడ కూర్చొని చెప్పిపోయినామన్న. దాన్ని కొద్దిగా ఇప్పటి వరకు కొంత పనిచేసి వాటి వరకు అందుబాటులోకి వచ్చినాయి అన్న. వాస్తవంగా మిగతా మీరు ఇప్పుడు ఇచ్చే ఇప్పుడు హాస్పిటల్ కానివ్వండి, ఇప్పుడు మీరు ఇంతకుముందు ఇచ్చిన హాస్పిటల్ కానివ్వండి, రేపు మీరు ఫౌండేషన్ వేయబోయే హాస్పిటల్ కానివ్వండి, ఈ మహబూబాబాద్ గిరిజన ప్రాంతానికి సంబంధించి పార్లమెంటు మొత్తం కూడా మీకు తెలుసన్న, 6 అసెంబ్లీ నియోజకవర్గాలు గిరిజన అసెంబ్లీలన్నా 7లో పార్లమెంటు ఎస్టీది చాలా పేదరికంతో ఉండే ఈ జిల్లా లోపట ఈ హాస్పిటల్ యొక్క ఆవశ్యకత చాలా ఉంది. ప్రధానంగా ఊరికి కొంత దూరంగా ఉన్నా కూడా నెక్స్ట్, ఎందుకంటే అమ్మా మీరు కష్టపడ్డారు 3 సంవత్సరాలు, 3 సంవత్సరాలు కష్టపడ్డారు. నెక్స్ట్ ఇయర్ బ్యాచ్ వరకు కొత్తగా వచ్చే వాళ్ళకు మీరు ఇప్పుడు చెప్పి మీరు పడ్డ కష్టాలు వాళ్ళకి రావద్దనే ఒక ఆలోచనతోటే గౌరవ మంత్రివర్యులు ఇక్కడికి వచ్చి నెక్స్ట్ 1 ఇయర్ లోపట ఏదైతే ఉన్నదో ఫుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను కంప్లీట్ చేయాలనే ఒక కోరికతోటి తను ఇంత బిజీ షెడ్యూల్ లోపల వర్షాలున్నా వారిని జిల్లా లోపల వరదలు వచ్చినా కూడా మహబూబాబాద్ పిల్లలను చూడాలి, వారితోటి ఇంటరాక్ట్ కావాలి, వాళ్ళ సమస్యలు తీర్చాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో వారు ఇక్కడ దాకా రావడం జరిగింది. వారికి మీ అందరి తరఫున కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అన్న ఈ జిల్లాలో సంబంధించి మా విప్ గారు చెప్పినారు వారి నియోజకవర్గం లోపల ఉన్న 1-2 ప్రాబ్లంలు, మా జిల్లాకు ఏదైతే మహబూబాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే గూడూరు లోపల ఎప్పటి నుంచో ఉన్న హాస్పిటల్ అన్నది అది పూర్తిగా గిరిజన ప్రాంతానికి అటు ములుగు జిల్లా నుంచి కూడా కొంతమంది అక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ దాన్ని కొంత అప్గ్రేడ్ చేసేసి దాని బిల్డింగ్స్ కనుక ఇచ్చేది ఉంటే అక్కడ ఎప్పటి నుంచో పురాతనమైనదన్న దానికి సమితి క్వార్టర్స్గా ఉన్న గూడూరు ప్రాంతానికి అది ఒకటి శాంక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నదన్న. దాంతోపాటు నెల్లికుదురులో కూడా పిఎస్సి ఉన్నది, అది కూడా గిరిజన ప్రాంతం అన్న, దాన్ని 30 బెడెడ్ హాస్పిటల్గా ఈ రెండు ఇచ్చేతులుంటే మీరు మా కే సముద్రంకు 30 బెడెడ్ ఇచ్చి దాన్ని 50 బెడెడ్గా మీరు ఆల్రెడీ ప్రామిస్ చేసేసిండ్రన్న, అది 50 బెడెడ్ మున్సిపాలిటీ లోపల అవుతుంది. మహబూబాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఈ ప్రభుత్వం లోపల మీ ఆధ్వర్యం లోపల 100కి 100% మెడికల్ కాలేజీ, జిల్లా హెడ్ క్వార్టర్స్లో హాస్పిటల్స్, మండల్ హెడ్ క్వార్టర్స్లో కూడా హాస్పిటల్స్ కంప్లీట్ చేసుకుంటానికి మీరు అవకాశం ఇస్తారని చెప్పి ఆశిస్తూ అన్న. రెండోది కూడా మహబూబాబాద్కు సంబంధించి తప్పకుండా ఈ హెడ్ క్వార్టర్స్ను, ఈ జిల్లా హెడ్ క్వార్టర్స్ను ఇటు హెల్త్ పరంగా కానివ్వండి, అటు ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, ఈ రెండింటికి సంబంధించి రాష్ట్రంలోనే ఒక చెప్పుకోదగ్గ జిల్లాగా మనం ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా, ఎందుకంటే మన పోయినసారి వచ్చినప్పుడే జేఎన్టీయూను పేరుకి ఇచ్చేసినారు, ఆ జేఎన్టీయూ జాగ ఎక్కడున్నదో కూడా తెలియని పరిస్థితి లోపల గత 3 నెలల క్రితం మనం కూర్చొని ఏదైతే జేఎన్టీయూ ల్యాండ్ను కూడా దాదాపు ఒక 70 ఎకరాల ల్యాండ్ను ఐడెంటిఫై చేసి 25 ఎకరాలు 30 ఎకరాలు హ్యాండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. రాబోయే కొద్ది రోజుల్నే జేఎన్టీయూకి సంబంధించి ఒక బిల్డింగ్ శాంక్షన్స్ కూడా తీసుకొని వాటికి కూడా ఫౌండేషన్ వేసుకునే ప్రయత్నం చేయబోతున్నాం. దాంతోపాటు ఏదైతే ఇక్కడ హై స్కూల్స్ మహిళలకు సంబంధించి, బాయ్స్కి సంబంధించి, దాంతోపాటు జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీకి సంబంధించి కూడా ఇంక్లూడింగ్ స్టేడియం తోటి ఒక కాంప్రహెన్సివ్ ప్లాన్ చేస్తున్నాం. రాబోయే 1-2 మంత్స్ లోపటినే వీటన్నిటికీ సంబంధించి పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసుకునే విధంగా వీటన్నిటితో పాటు అన్న కొంచెం స్పీడప్ చేయించేసి నెక్స్ట్ 3 మంత్స్ లోపల ఇది కంప్లీట్ చేయించేటుంటే నెక్స్ట్ 3 మంత్స్ లోపల ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి ఈ ఆరోగ్యపరంగా కానీ విద్యాపరంగా కానివ్వండి, మహబూబాబాద్ హెడ్ క్వార్టర్స్కి కావాల్సిన 100కి 100% శాంక్షన్ ఇప్పించుకొని ముందుకు పోదామని చెప్పి తెలియజేసుకుంటూ, తప్పకుండా అన్న అంత దూరం నుంచి మీరు వచ్చి ఇవాళ మా నియోజకవర్గానికి జిల్లాకు సంబంధించి మీరు ఇవ్వబోయే వాటి కోసం మా వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారన్న, తప్పకుండా మీరు ఇవన్నీ కూడా శాంక్షన్ ఇస్తారని చెప్పి ఆశిస్తూ, పిల్లలు కోరినవన్నీ కూడా మీరు చేస్తారని చెప్పి, ఎందుకంటే మీ ఇంట్రెస్ట్ తెలుసు, మొదటి నుంచి కూడా మీ స్టైల్ ఆఫ్ వర్కింగే వేరన్నా, దాన్ని మాకు మేము ముందు నుంచి కూడా గత 25 సంవత్సరాల నుంచి మిమ్మల్ని చూస్తున్నాం. మీది డిఫరెంట్ అప్రోచ్ ఏదైతే ఉన్నదో, ఈ ప్రభుత్వం ఆశించిన విధంగా ఏదైతే ఉన్నదో చెప్పుకునే అవకాశం కల్పిస్తుంది ఈ ప్రభుత్వం. మన అన్న కూడా చెప్పుకునే అవకాశం కల్పించి దాన్ని తీర్చే ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే వచ్చినాము వచ్చిపోయినాము అనేది కాకుండా ఆ సమస్యని ఇనుడు, సమస్యను తీర్చుడు అనేది వారిలో ఉన్న గొప్పతనం చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుస్తుంది. Thank you.
మరి ప్రతి ఒక్క హాస్పిటల్ కూడా ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా ఉంటే మంచిది అనేది మరి అందరి ఆలోచన. కానీ పోయిన ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది, మంచి నిర్ణయమే, దాన్ని ఎవరు కూడా కాదు అనరు. కానీ ఏదో అడ్డదిడ్డంగా అన్ని నియోజకవర్గాలకు ఒకటి చొప్పున మరి హాస్పిటల్స్ ఏర్పాటు చేయడమే కాకుండా మెడికల్ కాలేజీలు వాటిని సరిగా డబ్బులు విడుదల చేయకుండా, సరిగా కన్స్ట్రక్షన్స్ చేయకుండా మరి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి అడ్మిషన్స్ ఇచ్చేసి వాళ్ళు తప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ పిల్లలు మాట్లాడిన ప్రతి ఒక్కటి కూడా అది సత్యమే. ఎందుకు అనంటే వాళ్ళు అడ్మిషన్ వచ్చింది కాబట్టి వచ్చి జాయిన్ అయ్యారు. జాయిన్ అయినాక వాళ్ళకి చదవాల్సిన తప్పదు, చదవాలి. చదవాలి అంటే సరి అయిన ఫెసిలిటీస్ లేవు. ఫెసిలిటీస్ లేకపోయినా కూడా వాళ్ళు మధ్యలో వదిలిపెట్టిపోయే పరిస్థితి ఉండదు. కాబట్టి అరకొర ఉన్నటువంటి ఆ వసతులతోటి వాళ్ళు చదువుకోవాలంటే కొంత మానసికంగా కాన్సన్ట్రేషన్ తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మానసికంగా కాన్సన్ట్రేషన్ చేయాలంటే మీకు అన్ని వసతులు కూడా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే గత ప్రభుత్వం మంజూరు చేసి అడ్డదిడ్డంగా వదిలిపెట్టిన కాలేజీలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా మన మినిస్టర్ గారు మరి రివ్యూ తీసుకుంటూ వాటికి కావాల్సిన ఫెసిలిటీస్ కానీ ఫ్యాకల్టీ కానీ మరి అన్నీ కూడా వారు ఏర్పాటు చేస్తూ స్టూడెంట్స్కు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, మహబూబాబాద్ అంటే కొంచెం లక్కీ అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ మా మురళీ నాయక్ ఉన్నాడు అంటే మురళీ నాయక్ ఒక శ్రీకృష్ణుడికి అర్జునుడికి శ్రీకృష్ణులాగా మా వేం నరేందర్ అన్న ఉన్నాడు. ఇక వేం నరేందర్ అన్న ఉన్నాడు అని అంటే ఇక అన్నీ వస్తాయి. కాబట్టి మరి మళ్ళా మా దామోదర్ అన్న కూడా చాలా ఉదార స్వభావుడు, అడగంగానే సరే సరే అని చెప్పేసి ఇచ్చేస్తాడు. మీకు ఇక్కడ దాకా వచ్చాను కాబట్టి నా సమస్యలు కూడా ఓ రెండు మీకు చెప్పుకుందామని నేను అనుకుంటా ఉన్నా.
నర్సంపేట కాలేజు ఓపెనింగ్ కోసం ఫ్యాకల్టీ తక్కువ ఉందని మా ఎంజిఎం నుంచి చాలామంది డాక్టర్స్ని అక్కడికి తీసుకెళ్లారు. ఇప్పుడు ఎంజిఎంలో ఫ్యాకల్టీ లేక కొంత ఇబ్బంది అవుతూ ఉంది, ప్లస్ కొన్ని ఫెసిలిటీస్ కూడా లేక ఇబ్బంది అవుతూ ఉంది. మీకు తెలుసు, వాళ్ళు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడతామని చెప్పి 22, 23 అంతస్తుల భవనాన్ని నామమాత్రంగా అక్కడ ఒక షోపీస్ లాగా పెట్టేసి వెళ్ళిపోవడం వలన మరి గత చుట్టుపక్కల దాదాపు 5-6 జిల్లాల, పాత జిల్లాల నుండి కూడా ఎంజిఎంకు ఫస్ట్ వచ్చిన తర్వాతనే ఎవరైనా కూడా హైదరాబాద్కు ఉస్మానియాకి గాంధీ హాస్పిటల్కి వస్తారు. కాబట్టి మరి మేము ఎంజిఎం నుంచి కొన్ని ప్రపోజల్స్ పంపిస్తామన్నా, అక్కడ ఏవైతే అవసరం ఉన్నాయో అవి 100% మీరు శాంక్షన్ చేయండి. అదేవిధంగా మాకు స్లమ్స్ చాలా ఉన్నాయి, స్లమ్స్లో కొన్ని బస్తీ దవాఖానాలు కూడా అవసరం ఉంటాయి, అవి కూడా మీరు తప్పకుండా మంజూరీ చేయాలని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. అందరికీ కూడా ఆల్ the best చెప్తూ దామోదర్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు, మురళీ నాయక్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మేధావైనా, ఎంత చదువుకున్నా, ఎంత గొప్పవైనా, మంచి సర్జరీ అయినా ఆ హ్యూమన్ టచ్ ఉండాలి, మానవత్వం ఉండాలి, నాది అనే ఓనర్షిప్ ఉండాలి. Government doctor particularly should own not the patient, the customer, the client. Is not your patient, is your customer, is your client. రెండోది, ప్రైవేట్లో ఎక్స్ప్లాయిటేషన్ బాగా జరుగుతుంది. That is very bad and government is very serious. Recently IVF చూశారు మీరు, how the government has acted. ఎవరెవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో, we have booked everybody, they are all behind the bars. So my advice to you as an elder and the minister of this department, what I advise you, have a commitment, have a vision, have a dream, but at the same time, have a commitment. That commitment will give you satisfaction. So మీకు ఈ దీనికి సంబంధించి, హాస్పిటల్ సంబంధించి మా వేమనతో ఒకరోజు కూర్చొని, రేపు ఎల్లుండో కూర్చొని this entire స్టేట్కి సంబంధించి requirements, not only Mahabubabad, requirements throughout the state, wherever medical colleges have started but proper infra is not there. అలాంటి జాలన్నింటిలో కూడా కూర్చొని అంచెలంచెలుగా this issue has to be permanently resolved. రాబోయే కాలంలో 6 నెలలు, 9 నెలలు, సంవత్సరంలో అన్నీ రిజాల్వ్ చేసి, we want our children to be comfortable, we want our medical children to be comfortable, confident and should have quality education, and you should grow in ambience where service is a motto. Service is a so ఇవన్నీ చెప్తూ కథ చెప్తా, నేను వాస్తవాలు చెప్తున్నా.
సో దానికి తోడు మా ఇక అన్ని పేర్లు చెప్పకుండా, ఏది పిఎస్సీలు సిఎస్సీలు ఇవన్నీ చెప్పకుండా I have written it down, నేను రాసుకున్నాను. ఇవన్నీ కూడా ప్రత్యేకంగా మీటింగ్ పెట్టి whatever you have required for your requisite sir, అవన్నీ నేను చేసి స్టడీ చేసి to the best budget, requirement, ప్రయారిటీని ఇవి మూడు దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంత అభివృద్ధి, ఎందుకంటే ప్రత్యేకంగా ఇది ఆదివాస గిరిజన ప్రాంతం. ఇక్కడ ప్రాబ్లం చాలా మటుకు ఏముంటుంది అంటే ఒకటి ట్రాన్స్పోర్టేషన్, రెండోది అవైలబిలిటీ ఆఫ్ మెడికల్ ప్రాక్టీషనర్స్, అందులో ముఖ్యంగా seasonal disease, delivery time. These are all most important things in the tribal areas. So we have to address those lacunas. ఆ దిశగా మా కృషి ఉంటుంది. I wish you all the best. మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.